Hello friends, welcome to D N R Academy. After group two mains exam అయిన తర్వాత ఏదో కొత్త నోటిఫికేషన్ ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం government I mean A P high court అయితే ఒక కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఒక రకంగా ఎడారిలో ఉన్నటువంటి వైఎస్ఎస్ లాంటిదే. సో గ్రూప్ టూ మెయిన్స్ అనేక కోర్టు కేసెస్ అని చెప్పి రోస్టర్ ఇష్యూస్ రకరకాల డౌట్స్ తో సతమతం అవుతున్న ఆస్పిరెంట్స్ కి ఇది ఒక పెద్ద రిలీఫ్ లాంటిదే. దాదాపుగా పదహారు వందల ఇరవై పోస్టులు ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది స్టేట్ లెవెల్ కావచ్చు, ఆ డిస్ట్రిక్ట్ కోర్టులో కూడా చాలా వరకు పోస్టులు ఉన్నాయి. ఆ అంటే మీరు మీ జిల్లాలో వర్క్ చేయొచ్చు, యాజ్ యూజువల్ సేమ్ సచివాలయం ఎంప్లాయీస్ నోటిఫికేషన్ లాగానే. సో కోర్ట్ జాబ్స్ బాగుంటాయి, స్ట్రిక్ట్ టైమింగ్స్ ఉంటాయి, హాలిడేస్ ఉంటాయి, ఫిక్స్డ్ శాలరీస్ ఉంటాయి, రెస్పెక్టబుల్ జాబ్ ఉంటుంది. But anyway somewhat little bit అంటే ఇంతకుముందు వర్క్ చేస్తున్న వాళ్ళు అడిగిన ఫీడ్బ్యాక్ బట్టి కొంతవరకు ప్రెజర్ అయితే ఉంటుంది. బట్ ఎనీవే లైఫ్లో ఆల్రెడీ నేను గ్రూప్లో చెప్పాను, settlement is very very important. లైఫ్లో సెటిల్ అవ్వడం ఇంపార్టెంట్. ఏదో గవర్నమెంట్ సెక్టర్ గవర్నమెంట్ జాబ్లో సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఏదో ఒక ఫీల్డ్లో మీ క్వాలిఫికేషన్ అంటే మీ ఆ యొక్క జాబ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా బట్టి ఏ నోటిఫికేషన్ వచ్చిందో మీరు అటెంప్ట్ చేయాలి. ఏదో ఒక జాబ్లో సెటిల్ అవ్వడం ఫస్ట్ ఇంపార్టెంట్, దానికి అనుగుణంగా నెక్స్ట్ మీరు ప్రిపేర్ అవ్వచ్చు. సో ప్రెసెంట్ మీకు ఒక నోటిఫికేషన్ మంచి వచ్చింది కాబట్టి ఈ యొక్క నోటిఫికేషన్ని తక్కువగా చేసి చూడొద్దు, నోటిఫికేషన్ని కోసం ప్రిపేర్ అవ్వండి. సిలబస్ కూడా ఎక్కువ ఏమి ఉండదు, ఫార్టీ ఫార్టీ మార్క్స్ ఉంటుంది. General knowledge forty, English forty ఉంటుంది, eighty eighty marks total exam ఉంటుంది. నైంటీ మినిట్స్ టైం ఇస్తారంటే one and half hour one and half hour time ఉంటుంది. ఇంతకు ముందు జరిగిన నోటిఫికేషన్ బట్టి ఇక్కడ ఎక్కడ నెగిటివ్ మార్క్స్ అని చెప్పి ఎగ్జామ్లో మనకి మెన్షన్ చేయలేదు. సో నెగిటివ్ మార్క్స్ కూడా ఉండకపోవచ్చు. Eighty out of I mean మీరు టోటల్గా ఎయిటీ అవుట్ ఆఫ్ ఎయిటీ పెట్టొచ్చు. దీంతో పాటు వీళ్ళు నోటిఫికేషన్లో మెన్షన్ చేసింది ఏంటంటే నార్మలైజేషన్ అయితే ఉంటుంది. అంటే మల్టిపుల్ షిఫ్ట్లో ఎగ్జామ్ జరిగినప్పుడు ఎగ్జామ్ ఒక పేపర్ డిఫికల్టీ బట్టి నార్మలైజేషన్ ఉంటుంది. సో లాస్ట్ ఇయర్ కొన్ని కట్ ఆఫ్స్ ఏంటంటే more than sixty to sixty five మధ్యలో వచ్చే వాళ్ళకి జాబ్ అయితే ఛాన్స్ ఉంటుంది అవుట్ ఆఫ్ ఎయిటీ. సో మీ యొక్క స్ట్రెంగ్త్ని ఐడెంటిఫై చేస్తూ మీ యొక్క ప్రిపరేషన్కి ఇంకొకసారి పదును పెడుతూ ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వండి. ప్రజెంట్ టైంలో నోటిఫికేషన్స్ రావడం చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఉన్న నోటిఫికేషన్ యూటిలైజ్ చేసుకోండి. సో కోర్టులో క్యాడర్ స్ట్రెంత్ ని పెంచే ఉద్దేశం ఉంది కాబట్టి at least we have three thousand six hundred పోస్టులో నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేసాం. బట్ ఎనీవే సిక్స్ హండ్రెడ్ పోస్టులో వచ్చింది. సో దీన్ని నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకో నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు. సో గవర్నమెంట్ ఈరోజు అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ లో కూడా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ ఎఫ్ఆర్ఓ అంటే ఓన్లీ గ్రూప్ టూ అని ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొంచెం మీ యొక్క మైండ్ని డైవర్ట్ చేస్తూ వేరే జాబ్స్ మీద కూడా ఫోకస్ చేయండి. First settlement is important. So ఈ యొక్క హైకోర్టు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి దానిలో ఉన్న పోస్టులు చూద్దాం. మీరు డైరెక్ట్గా మీరు A P high court dot G O dot ఇన్కి వెళ్తే హోమ్ పేజ్లో మీకు ఈ నోటిఫికేషన్ అయితే ఉంది. Total ten types of various పోస్ట్కి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. Total sixteen twenty. So date చూడొచ్చు, మే సిక్స్త్. సో నేను ఆల్రెడీ నేను stenography and junior assistant download చేశాను. ఫిక్స్డ్ క్వాలిఫికేషన్ ఉంటుంది. సో అందుకనే జూనియర్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇది నోటిఫికేషన్ నెంబర్ టూ. సో మనకి notification number one stenographer, two three four అట్లా టోటల్గా ten notification ten various number of పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సిలబస్ అయితే ట్రికీ కాదు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా సింపుల్ లాంగ్వేజ్ ఉంటుంది. మనకి సెంటెన్సెస్, క్లోజ్ టెస్ట్, ప్యాసేజెస్, తర్వాత సినోనమ్స్, యాంటీనమ్స్, ఇట్లాంటివి ఆల్రెడీ మీరు ఇంతకుముందు టెన్త్ స్టాండర్డ్లో ఏవైతే చదువుకున్నారో fill in the blanks, okay, idiom and phrases, ఇట్లా వీటి మీద సిలబస్ ఉంటుంది. సో జనరల్ నాలెడ్జ్ కూడా same, history, polity, geography, economy ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది, తర్వాత స్పోర్ట్స్, దాంతోపాటు మీకు A P and somewhat A P A P history, Indian history. So ఏంటంటే బేసిక్. ఆల్రెడీ మీకు నెక్స్ట్ వీడియోస్లో ఏంటంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్వశ్చన్ పేపర్ ఎలా వస్తుందో. మల్టిపుల్ పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ కాదు, one word sentence, I mean చాలా simple sentence, one line sentence questions అన్ని చూసిన వెంటనే పెట్టేసేలా ఉంటాయి. అంటే ఇన్ కేస్ చాలా బాగా ప్రిపేర్ అయితే, అంటే బాగా థింక్ చేయాల్సిన అవసరం లేదు ఆన్సర్ ఏంటా అని చెప్పి చూసిన వెంటనే పెట్టేలాగా ఉన్నాయి క్వశ్చన్స్. ఓకే, నేను నెక్స్ట్ వీడియోస్లో ప్రీవియస్ పేపర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఫస్ట్ నోటిఫికేషన్ మీరు చూడొచ్చు. Notification number two dated six, post of junior assistant under the A P judicial minister and subordinate service rule రెండు వేల పంతొమ్మిది. సో ఇదేంటంటే మనకి ఎప్పుడు నోటిఫికేషన్ అవైలబుల్ ఉంటుంది, ఈ మంత్ థర్టీన్త్ నుండి నోటిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. అది ఎంతవరకు ఉంటుందంటే జూన్ సెకండ్ వరకు, జూన్ సెకండ్ వరకు అయితే ఉంటుంది. సో లాస్ట్ డేట్ వచ్చి మనకి జూన్ సెకండ్. ఇక్కడ online application portal will be available at the concern principal district courts from the thirteen six to twenty four five. The last date for submission of online application for the this applicants, అంటే ఈ యొక్క క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఫర్ the employees వీళ్ళు చెప్పారు కదా, వీళ్ళ వరకు అయితే మాత్రం వీళ్ళకి ట్వంటీ ఫోర్త్ వరకు అయితే వీళ్ళకి మనకి వెబ్సైట్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో దీనిలో మీరు చూడొచ్చు, no court cases, no roster issues, no postponement. వాళ్ళ షిఫ్ట్ టైం ఇస్తారు, ఆ టైం పీరియడ్ లో ఎగ్జామ్ పెడతారు, రిజల్ట్స్ ఇస్తారు, రిక్రూట్మెంట్ చేస్తారు, that's it. దీనిలో మళ్ళీ రిక్వెస్ట్ చేయడం, మెమోరాండం ఇవ్వడం, లెటర్స్, రిప్రజెంటేషన్ ఇట్లాంటివి ఏముండో ఒక పద్ధతి ప్రకారం ఎగ్జామ్ అయిపోద్ది, రిజల్ట్ వస్తుంది, నోటిఫికేషన్, రిక్రూట్మెంట్ తీసుకుంటారు. సో ఇది వేరియస్ డిస్ట్రిక్ట్ కోర్ట్స్ లో ఉన్నటువంటి వేకెన్సీస్ అనంతపురం, చిత్తూరు, వేరే జిల్లాలో, చాలా జిల్లాలో మన same roster O C, E W S, B C D, S C, S T ఇట్లా ఒక్కొక్క జిల్లాలో అక్కడ ఉన్నటువంటి రోస్టర్ బట్టి రిజర్వేషన్స్ అయితే ఉండడం జరిగింది. సో ప్రతి జిల్లాలో కూడా మీకు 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 ఓన్ జిల్లా ఓన్ డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో అక్కడ మీరు మీ యొక్క కేటగిరీ బట్టి చూడొచ్చు. ఒక లేదు అనుకుంటే మీ కేటగిరీ సపోజ్ ఇక్కడ బీసీఏ ఉంది, ఈ జిల్లా ఇది శ్రీకాకుళం తీసుకుందాం, ఇక్కడ బీసీఏ లేదు. సో వాళ్ళు ఏం చేయాలి, ఓసీలో వాళ్ళు ఖచ్చితంగా కొట్టాల్సిందే. Out of which two post for women, అంటే దీనిలో మేల్కి ఒక మేల్ అప్లై చేసుకుంటే ఓన్లీ ఫోర్ పోస్ట్ four four number of vacancies మాత్రం ఉంటాయి. సో బీసీసీకి లేదు, వాళ్ళు మళ్ళీ ఇక్కడ వాళ్ళు ఎస్టీకి లేదు, వాళ్ళు మళ్ళీ ఇక్కడికి రావాలి. S T S S C group two and group three ఇది మీరు చూడొచ్చు. ఎస్సీ మనకి సబ్ క్లాసిఫికేషన్ అయింది కాబట్టి ఎస్ కుల ఎస్ కుల వర్గీకరణ. సో దానిలో మీరు దాని గ్రూప్ టూ గ్రూప్ త్రీకే ఉంది. గ్రూప్ వన్ వచ్చేసరికి మళ్ళీ వాళ్ళు ఓపెన్ కేటగిరీలో కొట్టాల్సిందే. సో మీకు అర్థమవుతుందా? సో ఇక్కడ మీరు చూడు S C group one group two ఉంది, గ్రూప్ త్రీ లేదు. సో ఈ గ్రూప్ త్రీ వాళ్ళ వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు వాళ్ళు మాది ఖచ్చితంగా ఓపెన్ కేటగిరీలో వెళ్ళాల్సిందే. సో ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ కూడా క్లియర్గా వీళ్ళు మెన్షన్ చేశారు విత్ క్లియర్ రోస్టర్. సో దీనిలో ఏమి డౌట్ ఉండదు, క్లియర్గా ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూడొచ్చు, బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి, minimum degree, they have must knowledge in qualification or qualification computer operation. Linguistic ఏంటంటే ప్రతి జిల్లాలకి అంటే ఎస్ ట్వెల్వ్ డిస్ట్రిక్ట్ లో మనకి ఉన్నాయి కదా పదమూడు. సో దానికి అనుగుణంగా వీళ్ళు లాంగ్వేజ్ అంటే రెండింటిలో ఏదో ఒక లాంగ్వేజ్ వచ్చి ఉండాలి. ఇది మీరు చూడొచ్చు, అనంతపురం తీసుకుంటే తెలుగు, కన్నడ, చిత్తూరు Telugu, Tamil and either language Telugu or Tamil ఉంటుంది. వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు ఏదో ఒక లాంగ్వేజ్ వచ్చి ఉండాలని చెప్పేసి. ఏజ్ లిమిట్ మనకి eighteen to forty eighty to forty two years మధ్యలో ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ ఏంటంటే అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు అప్పర్ ఏజ్ టెన్ ఇయర్స్ ఏంటంటే persons with benchmark disabilities ఉంది కదా, వాళ్ళకి టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరుగుతుంది. రిజర్వేషన్ మనం చూడొచ్చు, బీసీలో ఏబిసిడిఈ అండ్ ఈడబ్ల్యూఎస్ ఉంటుంది, S C S T, person with benchmark disability, sports quota ఇట్లా అన్ని వాళ్ళు కన్సిడర్ చేశారు. సో దాని డీటెయిల్స్ ఇవన్నీ కూడా. డాక్యుమెంట్స్ టు అప్లోడ్ అంటే ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలని చెప్పేసి డీటెయిల్ ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, E W certificate the concern tahsildar mention the gross annual income from all source. E W apply చేసినప్పుడు వాళ్ళ గ్రాస్ యాన్యువల్ ఇన్కమ్ అనేది ఎయిట్ ల్యాక్స్ కంటే బిలో ఉండాలి. ఎవరికైతే బెంచ్ మార్క్ డిజబిలిటీ ఉంటుందో వాళ్ళు ఏంటంటే మెడికల్ బోర్డు నుండి వాళ్ళకి వాళ్ళకు ఉంటుంది కదా సదరం certificates, they have to applied those certificates in the online. Money I will explain when the notification is out. మనకి ఆన్లైన్ ఎప్పుడైతే ఆప్షన్ ఇస్తారో I will make detail video on that.
Yeah, method of recruitment చూసుకుంటే the computer based, ఇది ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది కదా, సో సిబిటి ఉంటుంది. Computer based exam based stand of consist of education prescription. Total eighty marks ఉంటుంది. Forty general knowledge, forty English ఉంటుంది. ఆల్రెడీ మీకు చెప్పాను, నైంటీ మార్క్స్ ఉంటుంది. ప్రతి క్వశ్చన్ వన్ మార్క్ క్యారీ చేస్తుంది. సో దీన్ని మీరు చూసుకుంటే general knowledge Telugu and English language లో ఉంటుంది. సో ఆల్రెడీ మీకు చెప్తాను. సిలబస్ చూసుకుంటే art and culture, dance, music, history, Indian national movement, geography, agriculture, environment, economy, polity, governance, science science and technology. ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా. అవార్డ్స్ కరెంట్ అఫైర్స్, పర్సన్ institution ఇవి current affairs, sports current affairs, current affairs, current affairs and India and Andhra Pradesh related current affairs. So majority అని కూడా మీకు కరెంట్ అఫైర్స్ లో ఎక్కువగా ఆ ఇయర్ ఇప్పుడు ఎగ్జామ్ మనకి జూలై ఆర్ ఆగస్ట్ ఆ టైంలో జరిగితే మనకి జనవరి నుండి మనం కాస్త కరెంట్ అఫైర్స్ అనేది క్లియర్ కవర్ చేసుకోవాలి. అంటే జనవరి నుండి ఈ యొక్క ఇయర్ పాస్ట్ of six six months. So చూడొచ్చు ఇంగ్లీష్లో మనకి errors, cloze test, jumble sentence, odd and out, in the blanks, para completion, synonyms, idiom phrases, already మీకు చెప్పింది వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్, ఇలాంటివన్నీ కూడా సిలబస్. సో ఇదే syllabus, eighty marks, ninety minutes, forty forty. No, ప్రస్తుతం నెగిటివ్ మార్కింగ్ అయితే మెన్షన్ చేయలేదు. So assume that there is no negative marking. And maybe online test లో వాళ్ళు చెప్పొచ్చు, బట్ ఇప్పటి వరకు అయితే నెగిటివ్ మార్క్ లేదని అనుకుందాం. Minimum qualify marks to be secured in computer examination మనకి మనకి ఈడబ్ల్యూఎస్ అయితే ఫార్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి ఎయిటీకి. సో బీసీకి thirty five percent, S C S T అంటే మినిమం క్వాలిఫై అంటే ఆ మార్క్స్ దాటితేనే they are under the eligible for the reservation category. Merit list merit list based on the marks ఒక ఇద్దరికి సేమ్ మార్క్స్ వస్తే ఏం వస్తారంటే సో హైయర్ ఏజ్ ఉన్న వాళ్ళని ఫైనల్ చేస్తారు. Two or more candidates having already చెప్పాను normalization. High Court decided to normalize the scores of the candidates for the various examinations to be conducted in the multi shifts and will take in account of any various in difficult levels. So paper అనేది ఎప్పుడు కూడా ఒక్క లెవెలే ఉండదు. లెవెల్ టు లెవెల్ ఏంటంటే అందరికి ఒక పేపర్ ఇస్తే పేపర్ లీక్ అవుతుంది కాబట్టి ఒక స్టేజ్ కి ఒక పేపర్, వేరే స్టేజ్ ఇంకో పేపర్ ఇచ్చినప్పుడు the level of difficulty of the paper must be increased. So in the situation they opt for the normalization for the giving marks. So examination fees eight hundred rupees, uh, whereas uh, S C S T persons with benchmark disabilities having four hundred rupees. Uh, uh, ఇక్కడ అంటే నాన్ లోకల్స్ వాళ్ళు those candidates S C S T in the state of ఏపీలో entitled for the concession payment. ఏపీలోని ఎస్సీ ఎస్టీస్ మాత్రమే కన్సెషన్ అప్లై చేసుకోవచ్చు. No non A P candidate they have to apply for eight hundred rupees of general category fee.
ఇక్కడ చూడొచ్చు, టెన్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి కదా, నేను అన్నిటికి ఎలిజిబుల్. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కట్టేస్తే నాకు అన్నిటికి ఎలిజిబుల్ అనుకోవడానికి లేదు. మీరు జూనియర్ అసిస్టెంట్ అయితే జూనియర్ అసిస్టెంట్కి డబ్బులు కట్టాలి, స్టెనోగ్రఫీ స్టెనోకి డబ్బులు కట్టాలి, మనకి ఎగ్జామ్ ఎగ్జామ్ డబ్బులు కట్టాలి. So each post having the separate fee for this high court notification. So the applications will be once paid and not refunded and general instructions. So ఇది total information regarding the application process. So I will explain. Uh, once the application process started, we'll make a detailed video on that, the how to apply for uh, this High Court notification. So ఈ టోటల్ నోటిఫికేషన్ ఇది చాలా మంచి నోటిఫికేషన్. ఇది లైఫ్ లో ఒక సెటిల్డ్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఒక మంచి నోటిఫికేషన్. మీరు క్వశ్చన్ పేపర్ అబ్జర్వ్ చేస్తే అంత ట్రికీ క్వశ్చన్ అయితే ఏం లేవు. You can attempt, prepare once and practice and practice more number of M C Qs. So దీనికోసం ఏంటంటే మనం ఒక WhatsApp గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. డైలీ దానిలో ప్రీవియస్ క్వశ్చన్స్ కానీ కరెంట్ అఫైర్స్ లాంటి పోస్ట్ చేస్తుంటాం. So within a week we will also plan to make one quality test series for high court notification. So ఎవరైనా మీరు ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని జాయిన్ అవ్వచ్చు. So I will make detail details about the those courses in the coming videos. So thank you all for watching this video. Thank you. So coming days లో ఏంటంటే ఈ యొక్క క్వాలిటీతో ఉన్నటువంటి జీకే అండ్ ఇంగ్లీష్ మీద ఉన్న ఒక టెస్ట్ సిరీస్ లాంచ్ చేయబోతున్నాం. ఆల్రెడీ నేను ఒక WhatsApp గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో దానికి లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ జాయిన్ అవ్వచ్చు. రెగ్యులర్ గా దానిలో ఏంటంటే ప్రీవియస్ క్వశ్చన్స్ కానీ కరెంట్ అఫైర్స్ కానీ notes, any other important related to the notification of A P High Court, I will post everything in those WhatsApp group only. And in the coming days of one week, we'll make to plan a uh, good quality test series regarding about the A P High Court notification. So if you anyone have interested, uh, you can join. Uh, before joining that, we will plan to make one uh, sample test in app, D N R Academy app. First you attempt those app. Uh, if you like those tests and quality of the standards, you can join. Okay. So thank you all for watching this video. Thank you.